ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో 11, 12, 13 ఈ 3 రోజుల్లో వృషభరాశి వారికి గ్రహస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. శుక్రుడు మీ రాశిపై సానుకూల దృష్టి ఉంచడంతో మీ మనస్సులో స్థిరత్వం, ఆత్మవిశ్వాసం మరియు ఆర్థికపరంగా పురోగమించే అవకాశం కొనసాగుతుంది. 11వ తేదీనాడు మీ కృషికి గుర్తింపు వచ్చేది, పనిలో పెట్టుకున్న శ్రమకు తగిన ఫలితాలు లభించేవి. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపారంలో ఎదురుచూసిన చిన్న విజయాలు మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. ఈరోజు మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే అభిప్రాయాలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో చిన్నపాటి సంభాషణలలో ఆనందం ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే శరీరంలో తేలికైన శక్తి పెరుగుతుంది, అలసట తగ్గుతుంది. 12వ తేదీన మీలో సృజనాత్మకత ఎక్కువై ఏ పని చేసినా దానిలో నూతనతను చూపగలుగుతారు. డబ్బు ఫామెన్లో అనుకోని ఆదాయం రావచ్చు లేదా నిలిచిపోయిన డబ్బులు తిరిగి రావచ్చు. ఈరోజు ప్రేమ జీవితంలో ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. మీ భావాలను ఎవరితోనైనా పంచుకోవాలని అనిపిస్తుంది మరియు మీ జంట మీ మాటలను ఆసక్తిగా వింటారు. చిన్న ప్రయాణాలు, కొత్త ప్రణాళికలు, భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం ఈరోజు శుభం. 13వ తేదీనాడు గ్రహప్రభావం కొంచెం మారినప్పటికీ మీరు చూపే సహనం, ధైర్యం, ఆత్మవిశ్వాసం మీ రోజును మంచి దిశగా నడిపిస్తుంది. ఉదయం కొద్దిగా ఒత్తిడి అనిపించినా మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగస్తులకు పైవారి నుండి ప్రశంసలు వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలను అందించే ఒక అవకాశం ఎదురవుతుంది. ప్రేమ సంబంధాల్లో చిన్న అపార్థాలు వచ్చినా మీరు చూపించే సహనం, మంచి మాటలు సమస్యలను సులభంగా పరిష్కరిస్తాయి. కుటుంబంలో పెద్దలకు సంబంధించిన కొన్ని విషయాలు చూడవలసి ఉండవచ్చు. ఆరోగ్య విషయానికి వస్తే నిద్ర పట్ల శ్రద్ధ వహించాలి, అయితే పెద్ద సమస్యలు లేవు. ఈ 3 రోజుల్లో మొత్తం చూసుకుంటే వృషభరాశివారికి శుభ సూచకాలు ఎక్కువ. ఆర్థిక పురోగతి, పనిలో ముందడుగు, వ్యక్తిత్వంలో ఆకర్షణ, కుటుంబ హార్మనీ, ప్రేమలో పురోగతి అన్నీ కలిసి మీ రోజులను మరింత మంచి దిశలోకి తీసుకువెళతాయి.
ఈ 3 రోజుల్లో వృషభరాశి వారికి గ్రహశక్తులు చాలా సానుకూలంగా పనిచేస్తూ మీ జీవితంలోని అనేక రంగాలకు వెలుగులు నింపబోతున్నాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో మీరు అనుకున్న ఎన్నో పనులు నెమ్మదిగా నిజమవుతుండటంతో మీలో విశ్వాసం పెరుగుతుంది. 11వ తేదీనాడు మీ చుట్టూ ఉన్న శుభ ప్రభావాలు పనిలో నిమగ్నతను పెంచి కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలను మీ ముందుకు తీసుకువస్తాయి. మీ మాటలకు బలం ఏర్పడి మీరు మాట్లాడే ప్రతి మాట ఇతరుల దృష్టిని ఆకర్షిస్తుంది. మీరు కష్టపడి చేసిన పనులకు ఫలితాలు రావడం ప్రారంభమవుతుంది. ఉదయం కొద్దిగా బిజీగా అనిపించినా మధ్యాహ్నం తరువాత శుభవార్తలు వింటారు. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. కుటుంబ సభ్యులు మీ అభిప్రాయాలను గౌరవిస్తారు. ప్రేమ జీవితంలో మీపై ఉన్న ఆకర్షణ ఇంకా పెరుగుతుంది. 12వ తేదీనాడు మీలో సృజనాత్మకత, ఉత్సాహం, ధైర్యం మరింత విస్తరించి మీరు గతంలో ప్లాన్ చేసిన కానీ ఆలస్యమైన పనులను పూర్తి చేయగలుగుతారు.
ఈరోజు మీ అదృష్టశక్తి బలంగా ఉండడంతో డబ్బు ఫార్మేట్లో శుభసూచనలు ఉంటాయి. భాగస్వామ్యాల వల్ల ప్రయోజనాలు రావచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా బాధ్యతలు పొందే సూచనలు కనిపిస్తాయి. ప్రేమ విషయాల్లో ఈరోజు ప్రత్యేక ఆకర్షణ, రొమాంటిక్ భావాలు, మనసులోని మాటలను పంచుకునే అవకాశం ఉంటుంది. కొత్తగా ప్రేమలో ఉన్నవారికి బంధం మరింత బలపడుతుంది. ఈరోజు ప్రయాణాలకు అనుకూలం. ముఖ్యంగా చిన్న ప్రయాణాలు మీకు మానసిక శాంతి ఇస్తాయి. 13వ తేదీనాడు ఉదయం కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ అది తాత్కాలికమే. మధ్యాహ్నం తర్వాత గ్రహప్రభావం మీ పక్షాన పనిచేసి ముందుగా అసాధ్యంగా అనిపించిన పనులు కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. మీ ప్రణాళికలు సంభావ్య విజయాలను అందిస్తాయి. కార్యాలయంలో మీరు చెప్పే సూచనలు ఇతరులకు ఉపయోగపడతాయి. పైస్థాయి వ్యక్తులు మీ విధానాన్ని మెచ్చుకుంటారు. వ్యాపారంలో మీ నిర్ణయాలు మీకు లాభాల్ని తెస్తాయి. ప్రేమలో ఉండే చిన్నపాటి అపార్థాలు మీ సహనంతో తీరిపోతాయి. ఆరోగ్యం ఫార్మెట్లో ఒత్తిడి తగ్గి శరీరంలో శక్తి పెరుగుతుంది. మొత్తం 3 రోజులు చూసుకుంటే ఆలోచన, ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ అనురాగం, ప్రేమ, ఆనందం అన్నీ కలిసి మీ జీవితాన్ని మంచి దిశగా ప్రేరేపిస్తున్నాయి. ఈ రోజులు మీకు తాత్కాలిక శుభాలను మాత్రమే కాకుండా దీర్ఘకాలిక మార్పులకు కూడా పునాది వేస్తాయి.
ఈ 3 రోజులలో వృషభరాశివారికి శని, శుక్రుడు, బుధుడు కలిసి మీ రాశిపై చూపిస్తున్న సానుకూల ప్రభావం మీ జీవితంలో ఒక విశేషమైన మార్పును తీసుకువస్తూ ప్రతి చిన్న విషయం కూడా పెద్ద ప్రయోజనాలకు మారేలా చేయబోతోంది. ముఖ్యంగా ఈ రోజుల్లో మీ ఆలోచనా విధానం స్పష్టమవుతూ ఏ పని చేసినా దానిపట్ల పూర్తి దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. 11వ తేదీ ఉదయం నుండే మీలో ఒక ప్రత్యేక శక్తి ప్రవహిస్తూ మీ కేహక్కులు సజావుగా సాగడానికి ప్రేరేపిస్తుంది. మీ మాటల్లో ఉన్న విశ్వాసం ఇతరులను ఆకట్టుకుంటుంది. కార్యాలయంలో చిన్నపాటి ప్రాజెక్టులు కూడా త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఆలస్యమైన పనులు ముందుకు కదుల్తాయి. మీరు చెప్పే సూచనలు ఇతరులకు ఉపయోగపడతాయి. కుటుంబ సభ్యులతో మీ మధ్య సౌహార్దం మరింత బలపడుతుంది. ఇంట్లో చిన్నపాటి కొనుగోళ్లు, కొత్త వస్తువులు తీసుకోవడం, కొత్త పనులు ఆరంభించడం శుభం. 12వ తేదీనాడు అదృష్టతార బలపడటం వల్ల మీ ఆర్థిక స్థితికి మంచి వార్తలు రావచ్చు. గతంలో నిలిచిపోయిన డబ్బులు తిరిగొచ్చే అవకాశముంది. వ్యాపారంలో భాగస్వామ్యాలు మీకు లాభాలు తెస్తాయి. మీలో సృజనాత్మకత పెరిగి కొత్త ఆలోచనలు మీ ముందుకు వస్తాయి. వాటిని అమలు చేయడానికి మంచి సమయం. ప్రేమ జీవితంలో ప్రేమాభిమానాలు మరింత పెరిగి మనసులో ఉన్న మాటలను చెప్పడానికి ధైర్యం కలుగుతుంది. మీ జంట మీ మాటలను వినడమే కాదు, మీ భావాలను పూర్తిగా అర్థం చేసుకునే రోజు. మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈ రోజు మీరు చేసిన ప్రయాణాలు మీ మనసుకు శాంతిని తెస్తాయి. మీరు కలిసే వ్యక్తులు మీ భవిష్యత్తులో కీలకమైన పాత్రను పోషించవచ్చు.
13వ తేదీకి వస్తే ఉదయం కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ అది కేవలం మానసికమే, ఎలాంటి పెద్ద సమస్యగా మారదు. మధ్యాహ్నం తర్వాత శుభవార్తలు వినవచ్చు. పనిచేయడంలో వేగం పెరుగుతుంది. మీ శ్రమ ఫలించడం ప్రారంభమవుతుంది. కార్యాలయంలో ఉన్నవారికి పైవారి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ముఖ్యంగా కొత్త డీల్స్, కొత్త కస్టమర్లు రాబోవచ్చు. కుటుంబంలో పెద్దలు మీపై సంతోషంగా ఉంటారు. సాయంత్రం సమయం ఆధ్యాత్మికత, ప్రశాంతత, కుటుంబంతో సాన్నిహిత్యం పెరగడానికి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే మీకు లఘు సమస్యలే ఉన్నప్పటికీ పెద్దగా ఏ సమస్య ఉండదు. శరీరం సంతులనం పునరుద్ధరించుకుంటుంది. మొత్తం 3 రోజులు ఒక పెద్ద శుభప్రవాహంలా మీను కప్పేస్తూ మీరు అనుకున్న పనులను అమలు చేయడానికి, భవిష్యత్తుకు బలమైన పునాది వేయడానికి పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసం పెరగడం, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సౌభ్రాతృత్వం, ప్రేమలో బలపడడం, ఆరోగ్యశక్తి పెరగడం, ఇవన్నీ కలిసి ఈ 3 రోజులను మీకు అత్యంత అదృష్టవంతమైన, పురోగతిని తీసుకువచ్చే, భావోద్వేగంగా బలానికి నిలిచే రోజులుగా మార్చబోతున్నాయి.
ఈ 3 రోజులలో వృషభ రాశి వారికి గ్రహస్థితులు అత్యంత శుభపరిణామాలను సృష్టిస్తూ మీ జీవితంలో ప్రతి రంగంలోనూ ఒక కొత్త వెలుగు, ఒక కొత్త శక్తి, ఒక కొత్త ప్రారంభంలాంటి భావనను తెస్తున్నాయి. ఈ 3 రోజుల్లో మీరు చేసే ప్రతి ప్రయత్నం మీకు విజయబాటలు వేసి భవిష్యత్తుకు బలమైన పునాది నిర్మించబోతుంది. మొదటగా 11వ తేదీనాడు మీపై శుక్రుడి అనుగ్రహం మరింత బలంగా కనిపించి మీ వ్యక్తిత్వంలో చలనం, ఆకర్షణ, నిబద్ధత పెరుగుతుంది. ఉదయం ఆరంభమైన పనులు సులభంగా పూర్తవుతాయి. మీ ప్రణాళికలు అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతాయి. మీ మాటల్లో ఉన్న స్పష్టత, మీ నిర్ణయాల్లో ఉన్న ధైర్యం, మీ చేతుల్లో ఉన్న శ్రమ, ఇవన్నీ కలిసి రోజును ఎంతో శుభకరంగా మార్చేస్తాయి. మీ ఆలోచనలకు చుట్టుపక్కల వారు స్పందిస్తారు. మీరు చెప్పే చిన్న సూచన కూడా ఇతరులకు ఉపయోగపడుతుంది. కుటుంబంలో చిన్న సంతోషాలు తలెత్తుతాయి. నెలకొన్న ఒత్తిడి తగ్గి ఇంట్లో నవ్వుల వాతావరణం ఏర్పడుతుంది. ప్రేమ జీవితంలో మీ మనసుకు నచ్చిన వ్యక్తితో గడిపే సమయం ప్రత్యేకంగా మారుతుంది. 12వ తేదీనాడు మీ అదృష్టం మరింత చురుకుగా పనిచేసి అడ్డంగా అనుకున్న పనులు కూడా అనుకూలంగా మారతాయి. డబ్బు విషయంలో మంచి ప్రవాహం రావచ్చు. ఆర్థిక లాభాలు, కొత్త ఆదాయ మార్గాలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఇది గొప్ప రోజు. కొత్త ఒప్పందాలు రాబోవచ్చు. విజయవంతమైన సమావేశాలు జరిగే అవకాశముంది. ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు లభించి మీ పనితీరును గుర్తించే ప్రత్యేక అవకాశం వస్తుంది. మీలోని సృజనాత్మకత మరింత పెరిగి మీ పనిని కొత్తదానిలా చూపిస్తుంది. ప్రేమ జీవితంలో ఈరోజు రొమాంటిక్ భావాలు ఎక్కువై మీ బంధం మరింత బలపడుతుంది. మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడం, మాటల్లో మృదుత్వం, భావాలలో నిజాయితీ పెరుగుతుంది. ఆరోగ్యతరంగా శక్తి పెరుగుతుంది. చిన్న సమస్యలు తగ్గుతాయి. 13వ తేదీనాడు ఉదయం కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ అది కేవలం మీ ఆలోచనల్లో ఉండే తాత్కాలిక భారం మాత్రమే. గ్రహస్థితి మధ్యాహ్నం తర్వాత మీకు పూర్తిగా అనుకూలమై పరిస్థితులను సాఫీ చేస్తుంది. ఈరోజు మీ శ్రమకు మీరు ఎదురుచూస్తున్న ఫలితాలు రావచ్చు.
పనిలో ప్రగతి, వ్యాపారంలో లాభాలు, సంబంధాలలో ఆధారబలం, కుటుంబంలో ప్రశాంతత ఇవన్నీ కలిసి మీ రోజు ఒక శుభ ఫలితంతో నిండిపోయేలా చేస్తాయి. సాయంత్రం సమయానికి మీకు ఒక కొత్త ఆలోచన వస్తుంది. అది భవిష్యత్తులో పెద్ద విజయాలకు దారితీసే సూచనలు కలిగి ఉంటుంది. మొత్తం 3 రోజుల్లో మీరు పొందే ఆత్మవిశ్వాసం, మీలో పెరుగుతున్న ధైర్యం, మీ జీవితంలో వేగంగా ముందుకు సాగుతున్న శుభకార్యాలు ఇవన్నీ కలిసి మీ మనసుకు ఒక అద్భుతమైన శాంతి, సంతోషం, ప్రేరణను అందిస్తాయి. ఈ రోజులు మీలోని ప్రతిభను బయటకు తీసి మీ విలువను ప్రపంచానికి చూపించే సమయం. మీను మీరు గుర్తించే అద్భుతమైన శుభదినాలు భవిష్యత్తులో మరింత విజయాలు అందుకునే ప్రారంభ దశలుగా నిలవబోతున్నాయి.